వివిధ దేశాలలో అల్పాహారం ఎలా ఉంటుంది? ఒకటి, జపాన్. జపనీస్ అల్పాహారాన్ని ఇచిజో సన్సాయ్ అంటారు. ఇందులో ఉడికించిన తెల్లబియ్యం, మిసో సూప్ మరియు సాల్మన్ లేదా మాకేరల్ వంటి కాల్చిన చేపలు ఉంటాయి. ఊరగాయ కూరగాయలను పక్కన వడ్డిస్తారు. భోజనంలో ప్రోటీన్, ఫైబర్ మరియు ఒమేగా త్రీ అధికంగా ఉంటాయి. రెండు, మెక్సికో చిలాక్విల్స్ ఉదయం ప్రధానమైనవి. వీటిని వేయించిన టోర్టిల్లా చిప్స్, సాల్సా, చీజ్ మరియు గుడ్లతో తయారు చేస్తారు. తరచుగా బీన్స్తో వడ్డిస్తారు. ఇతర ప్రసిద్ధ బ్రేక్ఫాస్ట్లలో హ్యువేవోస్ రాంచెరోస్, టమేల్స్ మరియు పాండూల్సే ఉన్నాయి. వీధి వ్యాపారులు రోజు ప్రారంభంలో టాకోస్, బర్రిటోస్లు మరియు గోర్డిటాస్లను అమ్ముతారు. మూడు, బ్రెజిల్. పింగాడో బ్రెజిల్ యొక్క క్లాసిక్ బ్రేక్ఫాస్ట్ పానీయం. ఇది కొద్దిగా బలమైన కాఫీతో కలిపి ఉడికించిన పాలను కలిగి ఉంటుంది. ఇది తరచుగా చక్కెరతో తియ్యగా ఉంటుంది. దీనిని సాధారణంగా ఫ్రెంచ్ శైలి బ్రెడ్ రోల్ అయిన పావ్ ఫ్రాన్సిస్తో జతచేస్తారు. దీనికి వెన్న, చీజ్ లేదా హామ్తో అగ్రస్థానంలో ఉంచవచ్చు. పౌడి క్వీజో చీజీ బ్రెడ్ కూడా సాధారణం. నాలుగు, స్విట్జర్లాండ్. మొదట బెచ్చర్ మ్యూఎస్లీ అని పిలువబడే మ్యూఎస్లీ ఒక సాంప్రదాయ స్విస్ అల్పాహారం. ఇది పంతొమ్మిది వందలు ప్రాంతంలో స్విట్జర్లాండ్లో ఉద్భవించింది. దీనిని డాక్టర్ మ్యాక్సిమిలియన్ బెచ్చర్ బ్రెన్నర్ సృష్టించారు. దీనిని రోల్డ్ ఓట్స్, తాజా లేదా ఎండిన పండ్లు, గింజలు మరియు విత్తనాల నుండి తయారు చేస్తారు. మ్యూఎస్లీని సాధారణంగా పాలు, పెరుగు లేదా పండ్ల రసంతో వడ్డిస్తారు. ఐదు, మలేషియా. నాసీ లెమాక్ మలేషియా జాతీయ అల్పాహారం. ఇందులో కొబ్బరిపాలు మరియు పాండన్ ఆకులలో వండిన బియ్యం ఉంటాయి. దీనిని సాంబల్ మిరపకాయ పేస్టుతో వడ్డిస్తారు. వేయించిన యాంకోవైస్లు, వేరుశెనగలు, దోసకాయ మరియు ఉడికించిన గుడ్డు. సులభంగా రవాణా చేయడానికి దీనిని తరచుగా అరటి ఆకులలో చుట్టి ఉపయోగిస్తారు. ఆరు, నార్డిక్ దేశాలు. స్వీడన్, డెన్మార్క్ మరియు నార్వేలో ఓపెన్ ఫేజ్డ్ శాండ్విచ్లు సర్వసాధారణం. వారు రై బ్రెడ్ లేదా ఫ్లాట్ బ్రెడ్ మరియు cheese, cured fish, cold cuts మరియు కూరగాయలు వంటి టాపింగ్స్ను ఉపయోగిస్తారు. స్వీడన్ తరచుగా కేవియార్ స్ప్రెడ్ లేదా బెర్రీలను జోడిస్తుంది. తీపి క్యారమెల్ లాంటి రుచిని కలిగి ఉన్న జెట్టోస్ చీజ్ను నార్వే ఇష్టపడుతుంది. ఏడు, యునైటెడ్ కింగ్డమ్. పూర్తి ఇంగ్లీష్ అల్పాహారం హృదయపూర్వకం మరియు ప్రోటీన్ రిచ్. ఇందులో వేయించిన గుడ్లు, సాసేజ్, బేకన్, కాల్చిన బీన్స్, టోస్ట్ మరియు పుట్టగొడుగులు ఉంటాయి. గ్రిల్డ్ టమోటో మరియు బ్లాక్ పుడ్డింగ్ కూడా సాధారణం. ఇది సాధారణంగా టీతో వడ్డించబడుతుంది మరియు గంటల తరబడి మిమ్మల్ని కడుపు నిండి ఉండేలా చేస్తుంది. ఎనిమిది, కెన్యా. కెన్యా యొక్క అల్పాహారం చాయ్తో ప్రారంభమవుతుంది. ఇది చక్కెరతో తీయగా చేయబడిన మసాలా మిల్లెట్ టీ. ఉజీ అనేది మిల్లెట్, జొన్న లేదా మొక్కజొన్నతో తయారు చేసిన మందపాటి హృదయపూర్వక గంజి. మండాజీ అనేది లేతగా తీయగా ఉండే డీప్ ఫ్రైడ్ డోనట్. మీరు వాటిని పట్టణాలు మరియు నగరాలలో వీధి వ్యాపారుల నుండి తాజాగా కనుక్కుంటారు.